ఉన్నానా మొన్న వీడియోలో నల్ల కాకిలాగా పడ్డాను. నాన్న యూట్యూబ్ ఫిల్టర్ ఉండదా?
ఉంటుంది.
ఆ?
ఉంటుందమ్మా.
పెట్టినా ఫిల్టరు?
ఏషియన్ పెయింట్ డబ్బా తీసుకొచ్చి ముఖానికి వేసుకోవాలి అంతే.
అంటిందా లిప్స్టిక్? ఓకే. మరి మొన్న చూస్తే నువ్వు నమ్ముకున్న దానిలాగా చెత్త ఏరుకున్న దానిలాగా ఉన్నాను. హాయ్ besties, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. మీరు కూడా బాగుంటారని కోరుకుంటున్నాను. టుడే మా అవుట్ఫిట్ ఎప్పుడో 2 సంవత్సరాల క్రితం, సంవత్సరం క్రితం కొన్న డ్రెస్సు ఇది. డైలీ ఎప్పుడైనా బయటకు వెళ్ళడానికి అలా హ్యాంగర్కి పెట్టేస్తాను అనమాట. అది తీసి మీకోసం వేసుకున్నాను. మొన్న వీడియోలో చాలా చండాలంగా అసహ్యంగా ఉన్నాను అనమాట. ప్యాంట్ ఉల్టా వేసానా? సర్లే, పాకెట్లో చేయి పెట్టుకుందాం స్టైల్ అంట, చేతులు వెనక్కి వెళ్ళిపోతున్నాయి. హాయ్ అండి, welcome to 143 besties vlogs అండి. మీరు అందరూ నా వీడియోని చూడాలని కోరుకుంటున్నా. రండి ఈ వీడియోలోకి రండి. నా ప్యాంటు నిన్న చిచ్చి. Welcome to 143 besties vlogs అండి. మార్నింగే మా హస్బెండ్ కాల్ చేశారు. కాల్ చేసి నేను ఈ వీక్ రావటం లేదు, వస్తే నెక్స్ట్ వీక్ వస్తానని చెప్పాడు. అమ్మయ్య ఈ వీక్ రావట్లేదు కదా అని చెప్పి అనుకున్నాను. అయినా వెళ్ళి 10 రోజులు అయ్యింది కదా, ఏమొస్తారులే అని కూడా అనుకున్నాను. అంతే, గంటలోనే ఫోన్ చేసి లేదు లేదు నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, జలుబు దగ్గుగా ఉంది, సో ఈ వీక్ వచ్చేస్తున్నాను, 1 వీక్ నేను వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకున్నాను అన్నాను అని అన్నారనమాట. అంతే, అప్పటి నుంచి గుండెలో రైలు పరిగెట్టేసాయి. ఒంట్లోనే బీపీ పెరిగిపోయింది. అంటే బీపీ లేదులేండి, ఒళ్ళంతా చల్లగా అయిపోయింది. ఏం చేయాలో తెలియదు. వచ్చాడంటే మొదలెడతాడమ్మా, పొద్దున్నే చెప్పాడమ్మా, అప్పుడే రానని అప్పుడే వచ్చేస్తున్నాడమ్మా, నేను ఎక్కడ పని అక్కడే వదిలిపెట్టేశానమ్మా, ఇప్పుడు అన్ని పాకీ పని అంతా చేసుకోవాలమ్మా, ఫ్రిడ్జ్ తుడుచుకోవాలి, ఫ్యాన్లు తుడుచుకోవాలి, బాత్రూమ్లు కడుక్కోవాలి, డైనింగ్ టేబుల్ నీట్గా ఉంచాలి, వంటగది నీట్గా ఉండాలి, ఇల్లు నీట్గా ఉండాలి, కుక్కలకు స్నానం చేయించాలి. పొద్దున్న లేచి ఏది వండినా సరే ఉప్పు కారాలు తక్కువ ఉన్నా నా పిల్లలు ఏమనుకుంటే చక్కగా తినేసేవారమ్మో. ఇప్పుడు చచ్చినట్టు పొద్దున్నే ఇడ్లీ దోశ వేసి ఖచ్చితంగా టమాటా చట్నీ అయినా పల్లీ చట్నీ చెయ్యాలమ్మా, 2 పూటలు 2 కూరలు వండాలమ్మా, నా ఒళ్ళు హోనం అయిపోతుందమ్మా పని చేసి చేసి. అంతే, తెలిసిన 5 నిమిషాలకి ఇంకా పరిగెత్తా. యాక్చువల్లీ ఈ వారం మార్కెట్ తెచ్చుకోకూడదు అనుకున్నానమ్మా, ఉన్న దాంట్లోనే సర్దుకుందాం అనుకున్నానమ్మా. ఇప్పుడు నా మొగుడు కోసమైన 10 రకాల కూరలు తీసుకురావాలమ్మా. ఇప్పుడు నేను మార్కెట్కి పరిగెట్టాలంటే ఫస్ట్ ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేయాలని చెప్పి క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఎప్పుడెప్పుడో దసరా రోజు మిగిలిపోయిన మటన్ కోసినప్పుడు మిగిలిపోయిన ఒక అర కేజీ మటన్ లోపల ఉండిపోయింది. అది చూసాడంటే నా పేక పిసికేస్తాడని చెప్పేసి గబగబా ఆ మటన్ అంతా బయట తీసి పెట్టేశాను. లోపల ఉన్న పిచ్చి పిచ్చి ఉన్నాయన్నమాట, అవన్నీ తీసి పడేశాను. వెతిగ్గా పురాతన తవ్వకాల్లో దొరికినట్టు నాకు ఫేస్ మాస్కులు దొరికాయి అనమాట.
అది ఎప్పుడో 1+1 ఆఫర్లో కొనేసినట్టున్నాను. ఏదో పెద్ద బ్యూటీ పార్లర్ నడిపిన దానికి కూడా బ్యూటీషియన్ కూడా పనికిరావు, అన్ని ఐటమ్స్ ఉంటాయి. ఏది ఒకటి వాడను. సరేలే డేట్ చూసుకున్నాను, డేట్లు అన్నీ ఉన్నాయన్నమాట. సో దాంట్లో నుంచి ఒక మాస్క్ తీసా, మొహానికి వేసేసా. ఎందుకంటే 10 నిమిషాలు అందం మెరుగు అంటే మెరిసిపోవాలని చెప్పేసి పెట్టుకున్న. ఈ పళ్ళన్నీ అయ్యేసరికి ఎట్లాగ గంట పడుతుంది కదా, ఈ గంటలోనైనా ఫేస్లో మంచి కలకలలాడిపోతుంది. మా ఆయన రాగానే పాప నువ్వేనా ఇంత అందంగా ఉన్నావు అని అనాలి. పాప అంటే ఎవరో కాదు, చిన్న పాపో పెద్ద పాపో కాదు, అది నేనేని. మిమ్మల్ని భయపెడతాను. అది చూసావు ఎంత క్యూట్గా ఉన్నాను కదా అసలు భయపెడుతూ. <laughs> అమ్మో అమ్మా 2 రోజులు వచ్చేస్తాడు అమ్మా. సరేలేండి అయిపోయిందా. అవన్నీ క్లీన్ చేసుకున్నాను అనమాట. యాక్చువల్లీ ఏమైందంటే మొన్న పాల ప్యాకెట్ తీసుకొచ్చి పెట్టా. మా ఆయన ఉండుంటే చక్కగా గిన్నెలో పాల ప్యాకెట్ ఓపెన్ చేసి టీ పెట్టేసుకుని మళ్ళీ మర్యాద గిన్నెలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మనకంతా ఇంక ఫ్రీడమ్ కదా, మనం ఏం చేసుకున్నా చెల్లుతుంది, ఎవరు అడిగేటోళ్ళు లేరు. సరే అని చెప్పేసి ఆ పాలేం దాంట్లో ఒలిగిపోయాయి. తర్వాత పై పైన తుడిచేసాను. ఇప్పుడు నో డీప్ క్లీనింగ్ ఓన్లీ, ఎక్కడి నుంచి స్మెల్ రాకూడదు, దేని మీద జిడ్డు అని చేతికి ఏమీ అందకూడదు, అంటకూడదు అనమాట. సో ఇంకా మొత్తానికి డీప్ క్లీనింగ్ స్టార్ట్ చేసేసాను. ఆ మాస్క్ పెట్టుకున్నప్పుడు మా పెద్దోడు వచ్చాడు. ఏమైంది మమ్మీ నీ ఫేస్కి అన్నాడు. ఏం లేదు నాన్న, అందం కాస్త ఇదవ్వాలని చెప్పేసి పెట్టుకున్నాను అన్నాను. అయినా నాకు తెలియక అడుగుతానండి, పెళ్ళం మీద ప్రేమ ఉండొచ్చు కానీ మరీ ఇంత ప్రేమ ఏమిటండి బాబు? 10 రోజులు కూడా వదిలి ఉండలేనంత ప్రేమ ఏంటండి? దాన్ని ప్రేమ అనరండి, హింస. అహింస కాదు హింస అంటారండి. ఎందుకండి నాకు ఈ బాధలు? ఇప్పుడు చూడండి, ప్రతి అణువు అణువు తడిబట్టేయాలి. ఫ్రిడ్జ్ కింద నుంచి ఎక్కడ ఒక్కటేమీ ఉండకూడదు. మొన్నే తుడిచా, మొన్నే నీట్గా తుడిచాను. తర్వాత నుంచి మనంతా దిల్ ఖుష్ అనమాట. పొద్దున్న లేచామా, పిల్లలకి బాక్సులు ఏదో రకంగా కట్టేసామా, పిల్లలకి కాలేజీలకు పంపించామా, ఏదైనా వీడియోస్ ఉంటే వీడియోస్ చేసుకున్నామా, ఎడిట్ చేసుకున్నామా, ఎడిటింగ్ అయిపోతే వాయిస్ ఓవర్ ఇచ్చామా, వాయిస్ ఓవర్ ఇవ్వగానే అయిపోయింది అమ్మాయి అని చెప్పి డౌన్లోడ్ కొట్టేసామా, మంచం ఎక్కిపోయి పడుకుని పోయామా. ఇప్పుడు చూడండి, మధ్యాహ్నం 3 నుంచి రాత్రి 12 గంటల వరకు మా ఆయన ఆఫీస్ పని చేస్తుంటే అక్కడే కూర్చోవాలి అమ్మా. నేను నా కొడుకులకి, నా చిన్న కొడుకుకి ఇంకా తెలియదు మా ఆయన వస్తున్నట్టు. ఇప్పుడు వచ్చాడు తెలిస్తే పాపం వాడు పొద్దున్న 8:30కి వెళ్ళాడు, సాయంత్రం 5కి వచ్చి మళ్ళీ 6 గంటలకు ట్యూషన్కి వెళ్ళిపోతాడు. ఆ గంట కూడా ఇంటికి రావడం మానేస్తాడేటో నాన్న వస్తున్నాడు అని చెప్పి. నా అదృష్టం ఏంటంటే ఇంకా ఉన్న ఈ వారం రోజులు పుస్తకాలు ఇద్దరూ వదలరు. అవి వెళ్ళిపోయిన తర్వాత మొత్తం వదిలేస్తారు. అలాగని పిల్లలు పట్టించుకోనని కాదు, కాలో వేలో పెట్టుకుని చదవండిరా నాయన చదవండి రాయన అంటాను. ఏమిటో నా పరిస్థితి, గుండెలో దడదడ. మధ్యాహ్నం పడుకోవడం కూడా పడుకోలేదు. మధ్యాహ్నం పడుకోకపోతే అసలు ఉండలేను, మీకు ఆ విషయం తెలుసు, చెప్పాను కూడా. అలాంటి నిద్ర కూడా పట్టలేదు, ఏ పళ్ళు ఉన్నాయని చెప్పి. అదేమిటో మీకు విషయం చెప్పడం మర్చిపోయాను. నిన్న చక్కగా పూజ చేసుకున్నానా అంత నీట్గా, సరే నాకు డేట్ వచ్చిందనమాట. అమ్మయ్య పోనీలే డేట్ వచ్చిందిలే అనుకున్నాను. నాకు డేట్ రావాలంటే ఒకటే ఒక పని చేయాలి, ఏంటంటే బెడ్షీట్లు ఏ రోజైతే తెల్ల బెడ్షీట్ వేసానో ఆ రోజు ఖచ్చితంగా నాకు డేట్ వచ్చేస్తుందని లెక్క. మామూలుగా అయితే కరెక్ట్ టైం ఇన్ టైంలో వస్తుంది, కొంచెం 40 దాటింది కాబట్టి 1 వీక్ ముందే వస్తుంది. ఒక్కొక్కసారి 10 డేస్ కూడా వచ్చేస్తుంది, 10 డేస్ ముందు కూడా వచ్చేస్తుంది. అసలు నేను డేట్లోనే ఉంటున్నానా లేకపోతే నెలలు గడుస్తున్నాయా లేకపోతే నేను గడుస్తున్నాను తెలియకుండా అయిపోయింది అనమాట. మొత్తానికైతే ఫ్రిడ్జ్ని తోమి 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 నీట్గా చేశాను. ఆ కోలిన్లో ఒక రకమైన కోలిన్ వచ్చింది, ఆ పేరు ఏమిటో తెలియదు నాకు. ఆ చిన్న బాల్స్ లాగా ఉంటుందన్నమాట. అది పెట్టేస్తే మంచి సువాసనలు వచ్చేస్తాయి అనమాట.
మా ఆయన ఏది ఓపెన్ చేయగానే అబ్బా గుమాయించిన వాసన రావాలని చెప్పేసి, అంటే యాక్చువల్లీ ఈ వీడియోస్ మా ఆయన చూడరు అనమాట, యూట్యూబ్ వీడియోలు చూడరు, షార్ట్సే చూస్తారనమాట. కాబట్టి నన్ను ఏమనుకోరు. అదే ఇప్పుడు ఈ వీడియో కానీ చూస్తుంటే అమ్మని అమ్మ నా పని ఉంటుంది, మొదలెడతాడు పాప అంటాడు. బాలు నేను అలా అనలేదు బాలు, యూట్యూబ్ వాళ్ళు మోసం చేశారు బాలు, అది నా వాయిస్ కాదు బాలు, వేరే వాళ్ళ వాయిస్ అని చెప్పేస్తా. అంటే వెంటనే నమ్మేస్తాడు, ఏ మా పాప అబద్ధం చెప్పదని చెప్పి నమ్మేస్తాడు అనమాట. కాబట్టి నాకు ఆ ప్రాబ్లమే లేదు. మొత్తానికైతే ఫ్రిడ్జ్ నీట్గా తుడిచేసాను. ఇప్పుడు మార్కెట్కి వెళ్ళాలి, మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అన్నీ తెచ్చుకోవాలి. ఏదో ఒక 5 ఉల్లిపాయలతో ఈ వారం అంతా గడిపి వచ్చు అనుకొని చెప్పాను, ఇంకా కుదరదనమాట. మార్కెట్లో మొత్తం టోటల్ అంతా 1000 అవని 2000 అవని ఎంత అవని సరే మార్కెట్ అంతా కొనేసి తీసుకొచ్చేసేసి నా ఫ్రిడ్జ్లో నింపేయాలి. మా ఆయన ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగా నిండుగా ఉండాలి, అలాగైతే ఇష్టం, లేకపోతే మా ఆయనకి ఇష్టం ఉండదు. నాకు తెలిసి కిందటి జన్మలో రాయల్ ఫ్యామిలీలో పుట్టుంటాను, ఆ బుద్ధులు ఇప్పటికీ పోలేదన్నమాట. మా అబ్బాయి మార్కెట్ తీసుకుని వెళ్ళాడు ఈరోజు. తీసుకెళ్ళిన తర్వాత ఏమైందంటే, అయితే నేను ఇతని దగ్గర కొంచెం ఈ మధ్యన ఒక 2 నెలల రోజుల నుంచి ఇక్కడికి వచ్చిన నుంచి ఈ అబ్బాయి దగ్గర నాకు బాగా అలవాటైందనమాట. కూరగాయలు తీసుకోవడం, అమ్మ నన్ను రామ్మ రామ్మ అని పిలుస్తుంది. అన్నీ ఒకేసారి మొత్తం అక్కడ ఉన్నవన్నీ తీసేసుకున్నాను. తీసేసుకున్న తర్వాత బిల్ అయింది ఎంత అని అడుగుతుంది అనమాట. మా అబ్బాయి చూశాడు, చూసి ఏమ్మా ఏంటి మొత్తం ఉన్నవన్నీ తీసేసుకున్నా బిల్లు అడుగుతున్నా, ఎంత ఏంటి కేజీ అర కేజీ ఏంటి అడగమంటే, అలా మాట్లాడుతున్నాను వీళ్ళు బాగా తెలిసిన వాళ్ళు మనకి అని చెప్పాను. ఏమమ్మా నువ్వు ఇది కరెక్ట్ చేసింది కరెక్ట్ కాదు, నాన్నకు అనుకుంటే నాన్న గుండె ఆగిపోతుంది, నాన్న ప్రతిది రూపాయి నుంచి లెక్కేస్తాడు, నువ్వేంటి మా మహారాణిలాగా అన్నీ అలా తీసుకుంటున్నావు అన్నాడు. పర్లేదు నాన్న ఏం మాట్లాడికి 10 రూపాయలకి 20 రూపాయలకి పోనీ నష్టపోయామనుకో, ఆ 10-20 రూపాయలతో ఏమొస్తుంది నాన్న అని చెప్పాను. నిజంగా నేను ఎందుకు ఆ మాట చెప్పానో, మనోళ్ళు అనుకున్నాను ఎందుకు మాట చెప్పానో. బిల్లు వచ్చి 370 రూపాయలు అయ్యింది. సరే ఆ 370 రూపాయలు అయింది అక్క అని చెప్పాను అనమాట. సరే నాన్న అని చెప్పేసి ఇంకా నేను వెళ్ళేటప్పుడు నా ఫోన్ తీసుకెళ్ళలేదు, మా బాబు అకౌంట్లోకి డబ్బులు వేసాను అనమాట మార్కెట్కి. ఎంత ఫోన్పే చేసినా సరే అవ్వట్లేదు. తర్వాత ఫ్యాన్ పే కూడా ట్రై చేశాడు, ఎంత చేసినా అవ్వలేదన్నమాట. వాళ్ళు లాస్ట్కి ఏమన్నారు తెలుసా, మీరు ఎక్కడికి పోతారమ్మా, మేము ఎక్కడికి పోతాం, ప్రతిసారి మార్కెట్కి వస్తూ ఉంటారు కదా, 370 రూపాయలే కదా, తర్వాత వచ్చి ఇవ్వండి అన్నారు. అప్పుడు వెంటనే మా అబ్బాయి వైపు చూశాను, చూసావా నాన్న బేరం ఆడి కొసిరి చేసి అంటే ఇలా వేరే లెక్క ఉండేది, నేను వస్తాను వాళ్ళు ఏది ఇస్తే అది అలా తీసుకుంటాను నాన్న, ఈరోజు 370 రూపాయలు అంటే మనకి తక్కువ ఎక్కువ కానీ వాళ్ళకి చాలా ఎక్కువ, సో మనం కొన్ని కొన్ని చూసినట్టు చూడనట్టు ఉండాలి నాన్న అని చెప్పాను. వావ్ గ్రేట్ మా, రాగానే భలేగా ఫ్యాన్స్ చేసేసుకున్నావు అని చెప్పి అన్నాడు. తర్వాత కూరగాయలు తర్వాత పని చేయలేదు, ఫోన్పే అసలు పని చేయలేదు. ఎలా రా బాబు ఎందుకు ఫోన్పే పని చేయలేదని చెప్పి మా బాబు 2 సార్లు స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేయగానే పనిచేసింది అనమాట. వెళ్ళి కూరగాయలన్నీ తీసేసుకున్నాము. మొత్తానికి మా ఆయన దయ వల్ల ఫ్రిడ్జ్ మొత్తం నిండిపోతుంది. ఇప్పుడు ఇంటికెళ్ళి ఇవన్నీ కూర్చొని సర్దుకోవాలి. ఆ సర్దుకోవడం కూడా చక్కగా మీకు వీడియో తీసి పెడతాను. బాగా సర్దుతాం నీట్గా, చాలా బాగా సర్దుతాం అనమాట. కాకపోతే ఎక్కువ తీసుకోలేదు. మా హస్బెండ్ తన ప్లాన్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి మమ్మీ ఎక్కువ తీసేసుకోకు, మళ్ళీ నాన్న వచ్చిన తర్వాత మళ్ళీ మార్కెట్కి అంటాడు అని చెప్పి అన్నారు. సరేనా ఫ్రూట్స్ ఏం తీసుకోలేదు. ఇంక ఇంటికి మార్కెట్ నుంచి కూరగాయలు తీసుకురాగానే ఈ సర్దుకోవడం అన్నది నేర్పించింది అయితే మా అత్తగారే. మా అత్తగారు వాళ్ళ ఇంట్లోనే చూసి నేను నేర్చుకున్నాను ఈ సర్దుకోవటం అంతా. మాది బాగా పల్లెటూరు అవ్వటం వల్ల పొద్దున్నే కూరగాయలు వచ్చేవన్నమాట. మాకు ఒరిస్సా నుంచి కూరగాయలు వచ్చేవి. పొద్దున్నే అందరూ పండా వాళ్ళే అనమాట. వచ్చి అమ్మ చిక్కుడుకాయలు, బీరకాయలు వాళ్ళ దగ్గర ఏముంటేనే అది కొనుక్కునేవాళ్ళు. ఇప్పుడు సపోజ్ ఈరోజు బీరకాయ తినాలి అనుకో, వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళ దగ్గర బీరకాయ లేదంటే వాళ్ళు ఏం తీసుకొస్తే అదే కొనుక్కునేవాళ్ళం. రోజు కూరగాయలు రోజు కొనుక్కోవటమే. మాది బాగా కొండ ప్రాంతం అనమాట. సో నాకు పెళ్ళయి వచ్చేసిన తర్వాత నేను మా అత్తగారింటికి వచ్చేసిన తర్వాత ఇక్కడ మంగళవారం రోజు మార్కెట్ అయ్యేదన్నమాట. ఓడిఎఫ్లో ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ అని చెప్పి ఎద్దుమైలారం పటాన్ చెరువు దగ్గర శంకరపల్లి పక్కన, ఫుల్ అడ్రస్ అంతా చెప్పేస్తున్నాను. మేము క్వార్టర్లో ఉండేవాళ్ళం అనమాట. అది మా అత్తగారితో ఉన్నప్పుడు మా సోమవారం రోజు మంగళవారం మార్కెట్, సారీ మంగళవారం మార్కెట్కి పెద్ద బ్యాగ్ తీసుకెళ్ళేవారు అనమాట మా అత్తగారు. ఎంత పెద్ద బ్యాగ్ మా బ్యాగ్ అంటే అది మా అత్తగారే అల్లారు ఆ బ్యాగు. నా అంత ఉండేదన్నమాట ఆ బ్యాగు. అంటే అప్పట్లో నా అంత ఉండేది ఆ బ్యాగు. ఆ బ్యాగ్ తీసుకొని మా అత్తగారు చిన్న పర్సులోన చిల్లర, 10 రూపాయల నోట్లు, అప్పుడు 20 రూపాయల నోట్లు లేవు, 50 రూపాయలు, 100 రూపాయలు అట్లాగా ఒక ఆ రోజుల్లోనే మా అత్తగారు 500 రూపాయలు పట్టుకొని మార్కెట్కి వెళ్ళేవాళ్ళు అనమాట. నేను కూడా వెళ్ళేదాన్ని. ఎంత ఓపికగా అంటే సాయంత్రం 5 గంటలకి స్టార్ట్ అయ్యేది మార్కెట్, 4 గంటలకి స్టార్ట్ అయ్యేది మార్కెట్టు. మేము 5 గంటలకల్లా ఫ్రెష్గా ఇప్పుడే పెడతారు హృదయాన్ని అని చెప్పి నేను మా అత్తగారు నడుచుకొని ఆ బ్యాగ్ పట్టుకొని వెళ్ళేవాళ్ళం. నాకు తెలిసి అదంతా కలిపి ఒక హాఫ్ ఎకరాలో ఉండేదన్నమాట మార్కెట్టు. ఆ హాఫ్ ఎకరా కూడా తిరగాలి, ప్రతి ఒక్క కూరగాయల వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఎక్కడైతే ఫ్రెష్గా ఉంటుందో వాళ్ళతోటి చక్కగా బేరమాడి, నేను మాట్లాడుతున్నా పక్కన ఎవరు బాంబులు పేల్చేస్తున్నారు దుర్మార్గులు. మాట్లాడుతున్నాను కదరా, కాసేపు ఆగొచ్చు కదా, వచ్చాగదు ఇటు బాంబుల మీద బాంబులు పేల్చేస్తున్నాడు. సరే, అయితే అక్కడ పచ్చిమిరపకాయ నుంచి అసలు అంటే ఒకటి వస్తువు మర్చిపోవడం అంటూ ఉండేది కాదనమాట. ఆ బ్యాగ్ నేను మా అత్తగారు అయితే నాకు పెళ్ళైన 2 నెలలకే ప్రెగ్నెన్సీ వచ్చిందనమాట. 2 నెలలకే. సో నేను మా అత్తగారితో, నేను ఆగస్టులో అంటే మాకు జూన్లో పెళ్ళయింది, జూలైలో వరకు కూడా మా అత్తగారు వాళ్ళ అమ్మగారింట్లో ఉండి ఆగస్టులో వెళ్ళాను నేను అక్కడికి. ఆగస్టులోకి నాకు అప్పుడు డేట్ ఆగిపోయిందనమాట. అంటే ఫస్ట్ నెల అనుకోండి. అయితే మా అత్తగారిని అతను ఏ బరువు మోయిపించేవారు కదా, అసలు నాకు ప్రెగ్నెన్సీ కాదో ఇంకా నిర్ధారణ కూడా కాలేదు, కానీ ఆవిడకి డేట్ రాలేదు అంటే ఆవిడ కొంచెం ఇదయ్యి నాకు బ్యాగ్ మోయించేవారు కాదనమాట. ఆవిడ అంటే సొరకాయ నుంచి, దోసకాయ నుంచి, కాకరకాయ అంటే ఎన్ని రకాల వంట అది కూరగాయలు, అన్ని రకాల కూరగాయలు కొనేవారు. దాంతోపాటు ఫ్రూట్స్, అన్ని రకాల ఫ్రూట్స్, అన్ని అరటిపండు నుంచి ప్రతిదీ ఫ్రూట్స్. అది ఒకటవని రెండవని ఏమవని అక్కడ తీసుకున్న తర్వాత ఆ రోజే నాన్ వెజ్ తీసుకునేవారు. చికెన్ అయినా మటన్ అయినా రొయ్యలైనా అన్నీ దొరికేవన్నమాట అక్కడ. అదొక కొంచెం వేరేగా ఉండేది ఆ సెక్షను. అక్కడికి తీసుకునేవారు అనమాట. మనకు అప్పుడు పెళ్ళైన 6 నెలలు 7 నెలల వరకు నేను నాన్ వెజ్ తినేదంటే చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ఎక్కువ అలవాట్లేదన్నమాట మనకి. ఇప్పుడైతే కోడికి కోడి మేక మేక లేపేస్తాను కానీ అప్పుడేం అలవాటు లేదు. సో నాకు అవి తీసుకుంటున్నప్పుడు ఆ వాసనకి నేను లోపలికి వెళ్ళేదాన్ని కదా, అత్తయ్య నేను లోపలికి రాను అత్తయ్య మీరే వెళ్ళండి అని చెప్పేదాన్ని అనమాట. ఆవిడ వెళ్ళి తీసుకొచ్చి ఇంటికి ఆ బ్యాగ్ ఆవిడే మోసేవారు. నేను అసలు ఏమీ పట్టుకునేదాన్ని కదా, అప్పుడు సెల్ ఫోన్లు అవేమీ లేవు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కూర్చొని పాలిథిన్ కవర్స్ అవన్నీ ఎతికి మొత్తం అంతా దగ్గర పెట్టుకొని ఒక్కొక్క సామాన్లు నీట్గా క్లీన్ చేసేసి, ఇప్పుడే డోర్ కొట్టేయాలా చిట్టి తల్లి, మాట్లాడుతున్నప్పుడు ఎన్ని డిస్టర్బెన్స్ అంటే నాకు అంత డిస్టర్బెన్స్ ఫీల్. ఆ కవర్స్లో అంతా కలిపి పెట్టేవాళ్ళం అనమాట నీట్గా ఫ్రిడ్జ్లో. ఆ ఫ్రిడ్జ్ కూడా చిన్న ఫ్రిడ్జ్, ఆ చిన్న ఫ్రిడ్జ్లోనే మా అత్తగారు ఏం సర్దేవారంటే ఎక్కడ చిన్న గ్యాప్ కూడా ఉండేది కాదనమాట, అంత నీట్గా సర్దేవారు. ఇవంతా ఈ స్టోరీ అంత ఎందుకు చెప్తున్నానంటే అసలు ఇదంతా నేర్చుకున్నది మా అత్తగారితోనే అని చెప్పి అందుకే చెప్పాను. నాకు అది అలాగా మా హస్బెండ్ కూడా అట్లాగే మార్కెట్కి వెళ్ళి పటాన్చెరు మార్కెట్ గురువారం అయ్యేదన్నమాట, తీసుకొచ్చి రాగానే సర్దేసేయాలి. నువ్వు ఏ పనులున్నా ఏం చేసినా సరే అప్పటికప్పుడే కరివేపాకు కూడా తురిమేసేసి డబ్బాలు ఉండి ఫస్ట్ డబ్బాలు నీట్గా తుడిచేసి చాలా ప్రాసెస్ ఉండేదన్నమాట. సో ఆ దేవుడి దేవాల మంచి అలవాటు నాకు అది వచ్చింది. ఎప్పుడు నేను అలాగే సర్దేసుకుంటాను. ఎలా వాగుతూనే ఉన్నాను కదా, మీకు బోర్ కొడుతుందో ఏమిటో నాకు. సరేలేండి మరి బాయ్. నా పని అంతా అయిపోయిందనమాట. ఓకే, కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ welcome to 143 besties vlogs అండి. మీరు ఎప్పుడు నాకు ఇలాగే సపోర్ట్ చేయాలి. నా సోది మాటలు మీతో పాటు మీ ఫ్రెండ్స్ కూడా వినాలి అంటే షేర్ చేయండి. నాకు నచ్చితే నా వీడియోస్ చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. అమ్మయ్య ఈ డైలాగ్ ఎక్కడ మర్చిపోతానో ఏమిటో అని టెన్షన్. మిగతా వాళ్ళు యూట్యూబర్స్ ఎంచక్కా ఎంత టైం పెట్టుకొని చెప్పుకుంటారు నీట్గా, మరి ఎలా ఎడిట్ చేస్తారో ఎట్లాగ మాట్లాడతారో వాళ్ళకి ఒక దండం. మొత్తానికైతే నేను తీసుకొచ్చిన సామాన్లు అంటున్నాను, డబ్బాలో నింపేశాను కదా, అవన్నీ ఫ్రిడ్జ్లో సర్దేస్తున్నాను అనమాట. సర్దేసిన తర్వాత మా ఆయన రాగానే చూసుకుంటాడు, ఏమని ఏంటిది ఎంతవరకు ఎలా ఉంది ఎలా సర్దింది. మీరు నిజం అబద్ధం మీరు మీ వీడియోస్ చూసేసి మా ఆయన డ్యాన్సులు చేసేది, లేకపోతే మా ఆయన నాకు సపోర్ట్ చేసేది చూసేది, అబ్బా అక్క చాలా అదృష్టవంతురాలు, అక్క గీసిన గీత బావ దాటడం అనుకోవడం మాత్రం మానేయండి. 100% ఇది నిజం చెప్తున్నాను. మీ బావ గీసిన గీత నేను దాటను, పిల్లలు దాటం. అలా సోషల్ మీడియాలో చూసేవంత నిజం కాదు. అలాగని నా మొగుడు చాలా మంచోడు, నేనంటే చాలా ప్రేమ. కాకపోతే తనకి నేను కరెక్ట్గా ఉంటేనే ఇష్టం. నేను కరెక్ట్గా ఉంటేనే తను చాలా కరెక్ట్గా ఉంటాడు. కొంచెం అక్కడ మీ డ్రెస్ కొంచెం నేను చూసుకోలేదు, మీరు కూడా కళ్ళు మూసుకోండి, నా మాటలే వినండి, ఇంకేమీ చూడొద్దు, నా పని అన్నీ అలాగే ఉంటాయి. సరేలేండి ఓకే. కాబట్టి మా ఆయన కోసం ఇదంతా చేస్తున్నాను. ఒక దండం పెట్టేశాను. నాకు ఈ పనులు చేసే పనులు చేసేయాలంటే నాకు చిరాకు వస్తుందన్నమాట. ఈ డబ్బాలన్నీ నేను నేషనల్ మార్ట్లో తీసుకున్నాను, 1+1 ఆఫర్లో తీసుకున్నాను. మా అత్తగారికి నచ్చి తీసుకుందాం అనుకుంటే అప్పుడేమంటే లేవన్నమాట. సో అది ఆవిడ నా దగ్గర ఎక్కడ లేపుకెళ్ళిపోద్దని ఆ డబ్బాలు అనుకున్నాను, లేదు వేరే దగ్గరికి వెళ్ళి కొనుక్కున్నారు. ఆ చెత్త అంతా తీసుకెళ్ళి బయట మన గార్డెన్ ఉంది కదా, చాలా పెద్ద గార్డెన్, ఒక 2 ఎకరాల్లో ఉంది కదా గార్డెను, ఆ గార్డెన్లో ఎరువులు ఎక్కేసేస్తాను అనమాట. ఈ రోజుతో నా ఈ వీడియో సమాప్తం. అందరికీ.